అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ దగ్గర నుంచి పారిపోతాడని బైబిల్ సెలవిస్తుంటే వాడిని ఇంట్లోకి తీసుకొచ్చి తిష్ట వేయిస్తే ఎలా? దయచేసి గమనించండి, ఈ ఈ సౌలు కుటుంబము దావీదు కుటుంబము పోరాడడం వల్ల జరిగింది ఏమిటయ్యా అంటే, దావీదు రాజుగా సింహాసనం మీద కూర్చోవడం ఆలస్యమైంది. ఏమైంది? ఆలస్యమైంది. మీ ఇంట్లో ఒకరు ఒకరు కొట్టుకు చావడం వల్ల మీరు పొందుకోవాల్సినటువంటి ఆశీర్వాదాలు ఆలస్యమవుతాయి. ఒకరిని ఒకరు నిందించుకోవడం వల్ల, ఒకరిని ఒకరు ద్వేషించటం వల్ల, ఒకరి మీదకు ఒకరు లేవడం వల్ల మీ జీవితంలో పొందుకోవాల్సినటువంటి దేవుని ఆశీర్వాదాలు దూరం అయిపోతాయి. భర్తలారా మీ భార్యలను ప్రేమించండి, భార్యలారా మీ భర్తలకు లోబడండి. అన్యోన్య సహవాసము దాంపత్యము కలిగి మీ కుటుంబాన్ని కట్టుకున్నట్లయితే మీ జీవితంలో ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని చూస్తారు. దావీదు రాజు కావలసి ఉంది, కానీ రాజు కావలసినటువంటి దావీదు యొక్క జీవితంలో ఆ రాజు అయ్యేటటువంటి యోగము ఆలస్యం కావడానికి ఒక కారణం తెలుసా? కుటుంబంలో పోరాటాలు. ఇంట్లో పోరాటాలు ఉన్నాయా? భర్తతో, భార్యతో, అత్తతో, కోడలతో, బంధువులతో, బిడ్డలతో పోరాటాలు ఉన్నాయా? అయితే ఏం చేయాలి? ప్రార్థన చేయి. ప్రార్థనతోనే, పరిశుద్ధతతోనే పోరాటాలను జయించే ప్రయత్నం చేయి. పాపిష్టి మనుషులు ఉంటారు. నీ జీవితంలో నువ్వు పొందుకోవాల్సింది, అందుకోవాల్సింది అందుకోకుండా అడ్డుపడేటటువంటి పాపిష్టి వాళ్ళు ఉంటారు. దేవుడు వారిని తొలగిస్తాడు. అదే సమయంలో నువ్వు చేయాల్సింది కూడా నువ్వు చేయాలి. ఏ పాపిష్టి వాడిని, పాపిష్టి దాన్ని నీ జీవితంలో ఉండనివ్వు మాకు. ఏ పాపిష్టి అలవాటును, పాపిష్టి క్రియను నీ జీవితంలో ఉండనివ్వు మాకు. దాన్ని తొలగించేసేయి.